సంక్రాంతి సంబరాలు మొదలైనవి. ఈ సంక్రాంతికి సంబంధించి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఉద్యోగస్తులకు, అలాగే ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ పోలవరం నియోజకవర్గం తరపున సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పండగని పురస్కరించుకొని ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలు మెండుగా ఉండాలని, అష్టాశ్వర్యాలతో వర్ధిల్లాలని, అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా పండగ వాతావరణం ఏర్పడే విధంగా తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి పోలవరం నియోజకవర్గం తరపున సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.